హాయ్ అండి అందరికీ, ఇది Saturday vlog అండి. సాటర్డే మార్నింగ్ ఇలా ఫైవ్ థర్టీకే లేసానండి. ఇంటి ముందరంతా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గు వేసేసానండి. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా ముగ్గు వేయడం అంటే? నాకు చాలా ఇష్టం అండి. తర్వాత ఇంకా పాప కోసం అని ఇంకా పాల బాటిల్ అన్ని బాయిల్ చేస్తున్నానండి. ఇంకా పాలు కూడా బాయిల్ చేస్తున్నాను అనమాట. అక్కడ మా పాప మార్నింగ్ ఈవినింగ్ ఇంకా పాలు తాగుతుందండి నిద్ర లేవగానే. ఇక్కడ డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసేసాను. ఇల్లంతా ఊడ్చేసి ఇల్లంతా తుడిచేసానండి. తడిబట్ట వేసి తుడిచేసాను అనమాట. అక్కడ మా పాప పాల కోసం వెయిటింగ్ అండి. ఇంకా తనకు పాలు కల్పించేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ ఫ్రెష్ అప్ అయ్యానండి. స్నానం చేసేసి తల స్నానం అనమాట. అంటే మేము సాటర్డే కలసం పెడతామండి ఇంట్లో, అందుకోసమని ఇంకా నేను రెడీ అయిపోయాను అనమాట. తర్వాత పూజ అయితే ఇలా చేసేసానండి, కంప్లీట్ చేశాను. నచ్చిందండి నేను చేసిన పూజా విధానం మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా కలసం పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసానండి. ఇక్కడికి పూజ అయిపోయిందనమాట. తర్వాత ఇంట్లో వాళ్ళ కోసం నేను ఇక్కడ ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీ బ్యాటర్లో కొంచెం వంట సోడా, ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా ప్లేట్లలో కొంచెం ఆయిల్ రాయాలండి. అలా రాస్తే ఇడ్లీ అనేది ప్లేట్కి అతుక్కోదనమాట, సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. మా ఇంట్లో వాళ్ళకి ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగా తింటారు. ఇంకా హెల్తీ ఫుడ్డే కదా, బాగా డైజెస్ట్ అవుతుంది అనమాట. మా పాప కూడా బాగా తింటుందండి. ఇక్కడ నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనిలోకి నేనైతే చట్నీ చేస్తున్నాను అండి. కాంబినేషన్ మేమైతే చాలా పలచగా చేస్తామండి. చట్నీ చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇడ్లీ అంటే? మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి అందరికీ. ఇంక ఇంట్లో వాళ్ళ కోసం నేను ఇలా ఇడ్లీ చట్నీ చేస్తున్నానండి. తర్వాత నా కోసం అయితే ఇక్కడ హాట్ వాటర్ చేసుకుంటున్నాను అండి. రోజు నేను హాట్ వాటర్ తాగుతానండి. ఒక గ్లాస్లో ఇలా దాల్చిన చెక్క పొడి వేస్తానండి. అది హెల్త్కి చాలా మంచిది, ఇంకా వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది కదా. అలా పొడి వేసేసి దాంట్లో కొంచెం నిమ్మకాయ ఇంకా కొంచెం తేనె వేసి హాట్ వాటర్ వేసుకొని తాగేస్తానండి. మార్నింగ్ రోజు ఏదో ఒకటి వాటర్ తాగుతానండి. ఒకరోజు హనీ లెమన్, ఒకరోజు సబ్జా, లేకపోతే ఒకరోజు సియా సీడ్స్, ఇలా ఏదో ఒక వాటర్ అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో ఇలా రోజు తాగుతానండి నేను. చాలా హెల్తీ కదా, ఏదో చిన్న చిన్నవి పాటిద్దామనేసి ఇలా చేస్తూ ఉంటానండి. రోజు మాత్రం హాట్ వాటర్ మాత్రం ఒక గ్లాస్ అయితే పక్కాగా రోజు తాగుతానండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎంప్టీ స్టమక్తో రోజు హాట్ వాటర్ తీసుకోవడం అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నా కోసం అయితే అక్కడ హాట్ వాటర్ కలుపుకుంటున్నానండి. ఇంకా పక్కనైతే పల్లీల చట్నీకి ప్రిపేర్ చేస్తున్నానండి. పల్లీలు అన్నీ వేయించేసి ఇంకా తుప్పు తీస్తున్నానండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి పల్లీల చట్నీ? ఈ ఏమంటారు ఇడ్లీ ఇంకా పల్లీల చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ ఒక లైక్ చేయండి. తర్వాత ఇక్కడ చట్నీ చేసేస్తానండి. అయితే మేము గట్టిగా చట్నీ అనేది తినమండి ఇడ్లీలకి. దోశలకైతే గట్టి చట్నీ, కానీ ఇడ్లీలకి మాత్రం చాలా పలచగా చేస్తామండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఈ రెసిపీ కావాలంటే ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశానండి. నచ్చితే ఒకసారి చూసేయండి. చాలా సింపుల్ అనమాట. ఓన్లీ పల్లీలు, పచ్చిమిర్చి, ఇంకా ఉప్పు అంతేనండి. మిక్సీ కొట్టుకొని తర్వాత ఇలా పోపు వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత పలచగా చేశానో. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట పల్లీల చట్నీ.
చూసారా ఎంత పలచగా ఉందో. ఈ మేము దోశలకైతే గట్టి చట్నీ తింటామండి. తర్వాత ఇక్కడ ఇడ్లీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చాయి ఇడ్లీ. వేడి వేడి ఇడ్లీ అండి. వేడి వేడి ఇడ్లీ, అందులోకి చట్నీ కాంబినేషన్ అండి, అంతే. చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఇది ఇంట్లో వాళ్ళకండి. ఇంకా నా కోసం అయితే నేను ఓవర్ నైట్ ఓట్స్ చేసుకున్నానండి. నా కోసం ఇట్లా ఓవర్ నైట్ ఓట్స్ అండి. అందులోకి నేను ఇంకా మ్యాంగో యాడ్ చేస్తాను అనమాట, ఇంకా చేయలేదు. చాలా సింపుల్. ఇంకా మా పాప కోసం అయితే అక్కడ ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఇడ్లీ కొంచెం చట్నీ అండి. తనకు చట్నీ అలవాటు చేస్తున్నామండి, తింటుంది బాగానే. తను ఇప్పుడు three years three years old అండి. కారం కొంచెం అలవాటు చేసాము, ఈ మధ్య తింటుంది కారము. పిల్లలకి కారం అలవాటు చేయాలండి, బలము లేదంటే బలం ఉండదన్నమాట. ఇక్కడ నేనైతే ఓవర్ నైట్ ఓట్స్లోకి ఇలా మ్యాంగో కలుపుకొని ఇంకా నా టిఫిన్ అయితే ఇదేనండి, ఓవర్ నైట్ ఓట్స్. ఇంట్లో వాళ్ళకి ఇడ్లీ అనమాట. చాలా సింపుల్. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వేడి వేడి అన్నం అండి. తర్వాత బీరకాయ ఫ్రై అనమాట ఇది. తర్వాత మునక్కాయ ఫ్రై అనమాట. అదే మునక్కాయ తాలింపు అంటారు కదండి, చాలా బాగుంటుందండి. రెసిపీ కావాలంటే ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను చూడండి. తర్వాత మజ్జిగ. ఇంకా నా కోసం మల్టీగ్రెయిన్ దోశ వేసుకున్నానండి. చట్నీ మార్నింగ్దే చట్నీ. తర్వాత కీరా క్యారెట్ రెండు దోశలు అండి. ఇంకా నైట్ అయితే డిన్నర్కి ఈవినింగే చేశానండి, సిక్స్ థర్టీకి అలాగా. ఇడ్లీ పిండితో చేశానండి. గారెలు చాలా బాగా వచ్చాయి. రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, ఆల్రెడీ పోస్ట్ చేశాను చూడండి. మిగిలిన ఇడ్లీ పిండితో చేశానండి, చాలా బాగుంది. గారెల్లాగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అందులోకి పల్లీల చట్నీ చేశానండి, గట్టి చట్నీ అనమాట. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, నచ్చితే ఒకసారి చూసేయండి ప్లీజ్ అండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను అనమాట. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.